భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం జేపి నడ్డ గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం జై శ్రీరామ్ కూర్చోలే రెండు చేతులు గట్టిగా గతుడినా పైకి గతుంది అయోధ్యలో రామునికి రావడాలే జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఎందుకంటే ఈ జయశ్రీరామ్ నినాదం అని తలిస్తే మన నినదిస్తే కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు గచ్చ గచ్చగ వాళ్ళు నేను చెప్పినామన్నా బీజేపీలు రాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నా అన్నారు నేను బరాబర్ అడుగుతా అని చెప్పిన రాముని గురించి రాముని చరిత్ర గురించి చెప్పేటువంటి దమ్ము మాకుంది రామాలయం కట్టి కడతామని చెప్పి చెప్పి కట్టి తీనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మేము బరాబర్ రాముని కాపాడుసం రాముని కష్టపడి కట్టుకున్న రామ మందిరాన్ని కాపాడుకోవడం కోసం తరతరాలకు ఈ రామ మందిర స్ఫూర్తి అందించడానికి బరాబర్ రాముని పేరు చెప్పుకొని ముందుకు వస్తాం మీకు దమ్ముంటే మీకు ఏమైనా ఇబ్బంది అనుకుంటే మీరు బాబర్ పేరు చెప్పి రండి మేము రాముని పేరు చెప్పుకొని వస్తాం రే రాముడు అందరికీ దేవుడన్నా రాముడు మనకు దేవుడే అందరికీ దేవుడే ఇలా కాంగ్రెస్లో చెప్తున్నారు మీరే మీకే రాముడు ఎస్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మాత్రమే రాముడు ఇవాళ అయోధ్యలో అయోధ్యలో ఈ రామ మందిరాన్ని నిర్మించే క్రమంలో పాత కట్టడాన్ని కూల్ చేసిన క్రమంలో ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బలిదానం ఏ ఏఆర్ఎస్ పార్టీ కార్యకర్త బలిదానం చేసిండనా ఏ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త బలిదాన్ని చేసినానా అరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల రోజు రామ మందిరం నిర్మాణం కోసం చస్తమని తెలిసి కూడా చంపుతారని తెలిసి కూడా మా కుటుంబ సభ్యులను మా ఊరు వాడ పెద్దలందరి ఆశీర్వాదం తీసుకొని అమ్మా అన్నా అక్క తమ్ముడా నేను అయోధ్యలో రామ మందిరం నిర్మించే తిరిగి వస్తాం చచ్చిపోవడానికైనా సిద్ధం చావడానికైనా సిద్ధం రామ మందిరాన్ని నిర్మించకుండా రామ మందిరాన్ని నిర్మించకుండా తిరిగి నా ఊరికి అని చెప్పి ప్రతిజ్ఞ చేసి చావడానికి త్యాగం చేయడానికి సిద్ధమై అనేక మంది కార్యకర్తలు మూర్ఖత్వం ములాయం సింగ్ జరిపిన కాల్పులో బలిదానమైన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి కాంగ్రెస్ రాముడే బిఆర్ఎస్ పార్టీ వాళ్ళకు రాముడే కమ్యూనిస్టు పార్టీ రాముడే మీ కార్యకర్తలు రాముని కోసం బలిదానం చేయడానికి ఎందుకు ముందుకు రాలేదో ఒక్కసారి చెప్పాలి అరే ఇప్పుడు కట్టేటువంటి రామ మందిరాన్ని మేము తప్పకుండా కాపాడుతామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీ ఇవ్వగలదా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి ఎస్ మాక రామున్నాడు రాముని ముందు రాముని వారసుడు నరేంద్ర మోడీ ఉన్నాడు మా ప్రధానమంత్రి ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ప్రధానమంత్రి అభ్యర్థి నిర్ణయించే ఎన్నికలు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరన్నా అభ్యర్థి లేడు మీరు రాహుల్ గాంధీ అభ్యర్థి రాహుల్ గాంధీ ఫోటోనే పెట్టుకుంటలేరు వాళ్ళు రాహుల్ గాంధీ ఫోటోనే పెట్టుకుంటలేరు వాళ్ళు ఇలా ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియని కాంగ్రెస్ పార్టీకి ఈ దేశ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ఆ పార్టీకి ఎవరు చూసి ఓటు ప్రధానమంత్రి ఎవరు అభ్యర్థన ఓటు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి వాళ్ళు ఏదో అనుకుంటున్నారని ఆగు ఈ పది ఎడతారు కదా చుక్కలు చూపెడతారు ప్రజలు కాంగ్రెస్లో చుక్కలు చూపెడతారు ప్రజలు వంద రోజులు అయిపోతుంది బిడ్డ వంద రోజులు అయిపోతుంది ఆగు వంద రోజులు అయిపోయినాక మీ ఆరు గ్యారెంటీలో సంగతి ఏందో ప్రజలు చూపడతారు చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు దడదడ స్టార్ట్ అయ్యింది ఈ వంద రోజులు డెడ్ లైన్ కనబడుతుంది వాళ్ళకు వంద రోజులు తమ ఊర్లో తిరిగనిస్తారా ప్రజలు ఈ ఆరు గ్యారెంటీ లేదని చెప్పండి ఇలా ఆరు గ్యారెంటీలు అంటే మళ్ళీ వివరిస్తున్నాను ఆరు గ్యారెంటీలు అంటే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇవ్వడమే కాదు రెండు వందల యూనిట్ల గ్యా రెండు వందల రెండు వందల యూనిట్లు కాల్చి ఫ్రీ కరెంట్ కాదు ఇలా గ్యాస్ కూడా అర్థం చేసుకొని ఇలా ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు అందరికీ గ్యాస్ ఇస్తామన్నారు ఐదు వందల రూపాయలకు ఎన్నికల తర్వాత ఏమన్నారు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే గ్యాస్ అన్నారు ఇప్పుడు నిన్న కాక మొన్న ఏమన్నారు మహిళల పేరు మీద కనెక్షన్ ఉంటారని గ్యాస్ ఇస్తారట ఫస్ట్ ఏమో అందరికీ అన్నారు తర్వాత రేషన్ కార్డు ఉన్నకే గ్యాస్ అన్నారు మళ్ళీ ఇప్పుడు ఏమంటారు మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే గ్యాస్ కనెక్షన్ అంటారు మరి రేషన్ కార్డులు అని చెప్పి పది సంవత్సరాలు మేము తిట్టినాం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు తిట్టారు రేషన్ కార్డు కోసం దాదాపు పది లక్షల మంది కంటే ఎక్కువ మంది ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు రేషన్ కార్డులు ఇవ్వకపోతురు ఇలా గ్యాస్ ఇవ్వకపోతుంది కానీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఇస్తామంటున్నారు మరి గ్యాస్తో పాటు ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి ఇలా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తున్నారు పక్క ఆరు గ్యారెంటీలు పక్క రెండు వేల ఐదు వందల రూపాయలు వేయాలి వేసిండ్రా ఎక్కడన్నా ఇవాళ అడిగి ఎనభై రోజులు అయిపోయింది ఇంకా ఇరవై రోజులే ఇంకా పది రోజుల పాటు ఎన్నికల కోడ్ వస్తుంది కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు ఆ రోజు ఒక గ్యారెంటీ అట ఇంద్రిరామహిలు ఇస్తారట ఇవాళ ఇందిరామయ్యి ఇండ్ల కోసం ఇవాళ ఇళ్ళ కోసం దరఖాస్తు చేసుకున్నది ఇరవై లక్షల మంది అని వాళ్ళే చెప్పారు ఆరు లక్షల మందికి ఇస్తా అని వాళ్ళే చెప్పారు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇస్తామని వాళ్ళే చెప్పారు ఆరు లక్షల చొప్పున ఐదు ఆరు లక్షల మందికి ఐదు లక్షల చొప్పున ఇవ్వాలంటే దాదాపు మూడు లక్షల కోట్లు కావాలి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇళ్ళ కోసం విడుదల చేసిన డబ్బు ఎంత అంటే మూడు వేల కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇల్లు ఇస్తున్నారు నీ మూడు వేల కోటలో ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం వంద కూడా రావు వంద రెండు వందలు కూడా రావు కాబట్టి ఎట్లా బ్లఫ్ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్క స్థాయి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు కోటిన్నర మంది పద్దెనిమిది సంవత్సరాలు దాటి మహిళలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కా ఇవ్వాలి వాళ్ళ అకౌంట్లో పైసలు వేస్తేనే ఇలా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్ముతారు ఇవాళ దాంతోపాటు నాలుగు వంద నాలుగు వేల రూపాయలు ఆస్తారా పెన్షన్ ఇస్తున్నారు అవి ఇవాళ ఇంతవరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు అవి వేలే రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు అకౌంట్లు వేస్తున్నారు అవి వేలే ఇవాళ రైతు భరోసా దాదాపు యాభై యాభై లక్షల మంది రైతులు ఎదురుస్తున్నారు రెండు లక్షల రుణాఫీ కోసం ఇలా పదిహేను వేల రైతు భరోసా ఇస్తా అంటే యాభై లక్షల మంది రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు దాదాపు పదిహేను లక్షల మంది కౌలు రైతులకు వాళ్ళకు భరోసా కల్పిస్తారంటే వాళ్ళు ఓట్లేసారు ఏమీ ఆచరించకుండా ఏమీ అమలు చేయకుండా ఒకటో రెండో వాగ్దానాలు అమలు చేసి ఇవాళ ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేసే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించాలి ఇలా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ఇది కేవలం ఎన్నికల సంవత్సరం ఎన్నికల మంత్ అని చెప్పి ఈ నెల ఫస్ట్ ఆర్డర్ జీతాలు ఇచ్చారు నెక్స్ట్ మంత్ ఫస్ట్ ఆర్డర్ జీతాలు ఇస్తారు మళ్ళా తర్వాత ఒక్కొక్క నెలల జీతాలు ఇస్తా ఒట్టిగా జీతలియరియా ఇవాళ ఆరు గ్యారెంటీలు వాళ్ళు అమలు చేయాలంటే దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు అవసరం బడ్జెట్ కానీ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా చూపెట్టే ప్రయత్నం చేసింది మరి మిగతా పైసలు ఎక్కడ ఇస్తారు ఎట్ల సంక్షేమ పథకాలు అమలు చేస్తారో కాంగ్రెస్ పార్టీ చూపెట్టలేకపోయింది అందుకే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఎక్కడ బాధపడే సంవత్సరం లేదు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలు ఆలోచిస్తున్నారు ఇలా ప్రజలు వాస్తవ విషయాలు తెలిసినాయి ఆరు గ్యారెంటీలు చెప్తే మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం కానీ మా కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా రుణమాఫీ కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు టిఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయితే అర్ధరాత్రి హైదరాబాద్ కొట్లాడి జైలుకు ఏంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోడు భూముల సమస్య వస్తే ఎస్టీల కోసం కొట్లాడి నలభై ఐదు రోజుల పాటు జైలుకొంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణలో పేదల రిజర్వేషన్ కోసం కూడా మాకోసం కొట్లాడి అయి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకున్న కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ పొరపాటు చేస్తాం మేము పొరపాటు చేస్తామని చెప్పి ప్రజలు ఇప్పుడు భావిస్తున్నారా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వాళ్ళ జీవితాలను నాష్టం చేసుకుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ రోజు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించలే వాళ్ళ భార్య పిల్లల గురించి ఆలోచించలే వాళ్ళ భార్య పిల్లలను నొప్పించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాక్షస కేసీఆర్ అనే మూర్ఖుని యొక్క రాక్షస పాలన ఈ రజాకర్ల పాలన ఈ అవినీతి పాలన ఈ కుటుంబ పాలన అంత ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం మోడీ రాజ్యం తీసుకురావడం కోసం మా కుటుంబాలను పక్కకు పెట్టాం మా కుటుంబాలను పక్క పెట్టి ఏ రోజు స్వార్థం ఆలోచించకుండా ఈ తెలంగాణలో పేదల రాజ్యం రావాలి ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాజ్యం మోడీ రాజ్యం వస్తే మా కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది ఇక్కడ పేదలకు న్యాయం జరుగుతుంది చెప్పి కష్టపడి కొట్లాడడం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజలు గుర్తిస్తున్నారు బీజేపీలకు అధికారం రావాల్సి ఉండే కానీ బీజేపీలో నోటి కాడి బుక్ కాంగ్రెస్ పార్టీకి ఇష్టమని ప్రజలు బాధపడుతున్న ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నా కాంగ్రెస్ ఇలా మనమే కాదు ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచిస్తున్నారు ఎస్ ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తేనే మనకు నిధులు వస్తాయి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతాయి అని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచిస్తున్నారు నేను మళ్ళీ చెప్తున్న వేదిక సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా మేము ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు వ్యతిరేకం కాదు మీ నాయకుల యొక్క విధ్వంస రాజకీయాలకు వ్యతిరేకం మేము ఆలోచించండి భారతీయ జనతా పార్టీ విధానాలను ఇలా గతంలో ఉన్న సర్పంచ్లు ఉన్నారు ఎంపీటీసీలు ఉన్నారు జెడ్పీటీసీలు ఉన్నారు వార్డు మెంబర్లు ఉన్నారు గతంలో ఉన్నటి వరకు ఉన్న వాళ్ళు వాళ్ళని ఒక్కసారి పోయాడు కానీ ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల అభివృద్ధి కానీ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ నిధులు ఇచ్చిన ప్రభుత్వం కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేసీఆర్ ఒక్క పైసా ఇవ్వలే ఇలా నెక్స్ట్ స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి స్థానిక సంస్థలు ఎన్నికలకు వస్తున్నాయి ఇలా ఇప్పుడు సర్పంచులు ఒక్కొక్కరు పేరు మీద యాభై లక్షలు డెబ్బై లక్షలు కోటి రూపాయలు అప్పులే అన్న సర్పంచులు అప్పులపాలేరు పాలేరు ఉప సర్పంచులు అప్పులపాలేరు వార్డు మొత్తం అప్పులపాలేరు కనీసం వాళ్ళు బిల్స్ ఇచ్చే పరిస్థితి లేదు ఇలా దేశంలో ఏ సర్పంచులు పెట్రోల్ బంక్ లో పనిచేయలే దేశంలో ఏ రాష్ట్రంలో సర్పంచులు ఆత్మహత్య చేసుకోలే దేశంలో ఏ సర్పంచుల కూలి పని చేసుకోలే కానీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే మూర్ఖుడు వల్ల సర్పంచుల బతుకులు బర్బాద్ అయిపోయినాయి ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినక్కడన్నా సర్పంచులను ఆదుకుంటారంటే కనీసం వడ్చుకోలే అందుకే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా నెక్స్ట్ స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి మీరు సర్పంచులు కావాలనుకుంటారు మీరు జెడ్పీసీ కావాలనుకుంటారు మీరు ఎంపీటీసీ కావాలనుకుంటారు మాకు ఏమి ఇబ్బంది రాదు ప్రజల ఆశీర్వాదం మాకుంటే మా కొట్లేస్తారు మీకుంటే మీ కొట్లేస్తారు రేపు గెలిచిన తర్వాత మీరు ప్రజల్లో తలెత్తుకొని తిరగాలంటే ఇలా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడుతుందంటే ఇక్కడ ఎంపీలను భారతీయ జనతా పార్టీ గెలిపిస్తేనే మీకు నిధులు వస్తాయి అధిక నిధులు వస్తాయి ఇలా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం లేకుంటే మీరు సర్పంచ్లు జెడ్పీటీసీలు గెలిచినాక ఒక్క పైసా రాకుంటే మిమ్మల్ని గెలిపించిన ప్రజలు రోడ్ల కోసం మోర్ల కోసం దానికోసం దీనికోసం ఇలా నిధులు అడితే ఎక్కంచి తీసుకొస్తారో ఒక్కసారి ఆలోచించండి అందుకే కేంద్రంలో ఏర్పడింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కాబట్టి మీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే మీరు ప్రజల్లో తలెత్తుకొని తిరగాలంటే మీలో కూడా చిత్తశుద్ధి ఉంటే మీరు ఒకటి నియ నిజాయితీ ఉంటే తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు సీట్లు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిస్తే ఇవాళ నరేంద్ర మోడీ గారు అదనపు నిధులు ఇస్తారు ఇవాళ మేము కొట్లాడి తీసుకొస్తాం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తీసుకుపోయి మూసినా లేచినట్టేది ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి నాకు ఘర్కా నా ఘాట్కా ఇక్కడ లేదు అక్కడ లేదు ఈడ వీక్కినాడు ఆడ విక్తడా కేసీఆర్ పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అంతకుముందు ఏమన్నాడన్నా ఇలా ఒకటే పార్టీ కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల కిట్టే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి బీజేపీ బీఆర్ఎస్ ఒకటి సక్సెస్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలు నమ్ముతారు సక్సెస్ అయ్యారు ప్రజలు మీరు కూడా వాస్త అది తప్పని ప్రజలు గుర్తించలేకపోయారు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు కానీ మళ్ళీ బీజేపీ గేరచుకోవడం కాంగ్రెస్ పార్టీ ప్రచారం వస్త్రాలు లేవు ఆరు గేర ప్రజలు నంబర్ అని చేసి ఇది స్టార్ట్ చేశారు ఇక ఎన్నికల ముందు శాసనసభ ఎన్నికల ముందు వాస్తవంగా జరిగింది ఏంటి అంటే శాసనసభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రులు భారతీయ జనతా పార్టీలో చేరుతాను సార్ ఈ కేసీఆర్ ముఖం పెట్టుకొని ఓట్ల కోసం పోతే ప్రజలు చీతు అంటున్నారు ఈ కేసీఆర్ ముఖం పెట్టుకొని ఓట్ల పోయే పరిస్థితి సార్ మాకు నరేంద్ర మోడీ ముఖం కావాలి సార్ నరేంద్ర మోడీ కావాలి సార్ మాకు అని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ పార్టీ మంత్రులు బీజేపీలో చేరడానికి వచ్చారు వాస్తవం కూడా నాకు కలిసిర్రు అప్పుడు అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు నేనే నన్నే వచ్చి కలిసిర్రు ఈ విషయం తెలుసుకున్న కేసీఆర్ ఏం చేసిందంటే బీఆర్ కేసీఆర్ నటించడన్న నటనలో జీవితాలు కుంపలు ముంచడం తెలివి అంతా కూడా అది గట్నే ఊ మాటలు చెప్పి మన బతుకుని బర్బాద్ చేసి నాశనం చేసిండు ఇలా ఏం చేసిండు ఆ మంత్రం నమ్మించడానికి ఇలా ఏ నాయకుడైనా తన మీద విశ్వాసం ఉండే విధంగా ధైర్యం చెప్పలేదు నాయకులకు కేసీఆర్ మీద ప్రజా పార్టీ నాయకుల విశ్వాసం లేదు ఇలా మంత్రులని పిలిచిండు పిలిచి ఏం చేసిండు నాకు ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది నాకు రా కేంద్ర మంత్రి పదవి ఇస్తాడట మరి పోదామా అన్నాడట ఈ మంత్రులు బస్ బస్సు అంటే తిన్న పన్నవారా బస్ పడితే పన్న అంటారు వీళ్ళుపై కేసీఆర్ చెప్పంగానే అరే మన కేసీఆర్ సార్ ఢిల్లీలో మంత్రి అవుతుండట ఈ మన బీజేపీ ఎందుకు చేరాలే అని చెరువు బంద్ చేశారు బంద్ చేసాక ఏం చేసిండు మళ్ళా అది క్లోజ్ మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు ఈయన కట మోడీ గారు ఫోన్ కానికి నాకు ఈయన పార్టీ గింత పార్టీ ఈయన పార్టీ గింత పార్టీ పార్లమెంట్లో పార్టీ నుంచి పోటీ ఎవరు వస్తలేరు పార్టీకి పార్లమెంట్లో అభ్యర్థులకి వెళ్తలేరు పోటీ చేయడానికి లేరు పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్ వేరే పార్టీలు లేదు అట్లా నాలుగో ప్లేస్ వస్తారు ఈ ఏమంటాడు ఈసారి మళ్ళీ మోడీ గారు ఫోన్ చేసినట్ట నేను మోడీ గారికి నీళ్ళకేం పని లేదు మోడీ గారికి మోడీ గారు ఫోన్ చేసినట్ట మళ్ళీ ఎన్డీఓలో చేరుదామా అని చెప్పి ఇప్పుడు మళ్ళన ఉన్నాడు మళ్ళన్నా మంత్రి ఉన్నాడు కదా మళ్ళన్నా మళ్ళన్న చెప్తే ఏం చేస్తాడు తెల్లారి మీడియాలో చెప్తాడు అవునా కాదా ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ మీడియాలో ఓపెన్గా మాట్లాడటం మిలుతాడు కేసీఆర్ పిలిచి నాకు మోడీ గారు ఫోన్ చేసిరు ఎన్డీఏలో కలుద్దామంటున్నారు కలుద్దామా అనేసరికి మళ్ళీ చర్చ స్టార్ట్ అయింది బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ కూడా చర్చ స్టార్ట్ అయింది కాబట్టి దయచేసి కేసీఆర్ మాయమటాలు మాటలు నమ్మకండి